జిందాబాద్ జిందాబాద్. మా రాష్ట్ర నాయకులు వెంటనే చర్చలకు, మా రాష్ట్ర నాయకులు చర్చలకు పిలిచి అక్రమ అరెస్టులా. ఏపీ ఆశా వర్కర్స్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి, ఓకేనండి, జిల్లా కోశాధికారి. నా పేరు వెంకటలక్ష్మి. ఈ రోజుని నిరసన చేయడానికి ప్రధానమైన డిమాండ్ ఏమైందంటే, మేము నిన్న ఎనిమిదో తారీఖుని చెలో విజయవాడకి పిలుపునిచ్చాం. జగన్ గారికి మా సమస్యలు తెలియజేసుకుందాం, అయ్యా మాకు జీతం సరిపోవట్లేదు, కొంత వేతనాన్ని పెంచమని అడగడానికి వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళడమే కార్యక్రమం కాదు, గత నెలలో డిసెంబర్ నెలలో పద్నాలుగు పదిహేను తేదీ తేదీలలో ఇదే సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద వంట వార్పు కార్యక్రమం చేసి రాత్రి కూడా ఇక్కడే పడుకొని మా నిరసన తెలియజేస్తాం. అనేక సార్లు చర్చలకు పిలిచి చర్చలు విఫలం చేసి ఏ మా ఏ విధమైనటువంటి సానుకూలమైన స్పందన లేకుండా మా నాయకుల్ని పంపించారు. అలాగే ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి మా నాయకుల్ని చర్చలకని పిలిచి ఆ చర్చల్ని విఫలం అవడంతో బయటకు వస్తున్న వారిని అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళ వస్త్రాలు ఎలా ఉన్నాయో కూడా చూడకుండా ఎలా పడితే అలా పీక్కెళ్ళిపోయి, అలాగే మగ మగ నాయకుల్ని కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి అరెస్టులు చేశారు. అరెస్టులు చేసిన వారిని ఎక్కడ పెట్టారో కూడా ఇంతవరకు కూడా మాకు సమాచారం రాలేదు. ధర్నా అని చెప్పేసి మేమేదోలా తప్పించుకొని ముందు రోజుగా విజయవాడ చేరినప్పటికీ కూడా ఆ ధర్నా ఏమాత్రం కూడా జరగనివ్వకుండా విఫలం చేసి ఎక్కడ వారిని అక్కడ అరెస్ట్ చేసి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారో తెలియదు. ఇంకా ఎవరు కూడా ఇళ్ల వద్దకు చేరలేదు. ఇది ఒక ఆందోళనగా ఉంది మాకు. ఎవరైతే ఎవరెవరైతే తీసుకెళ్లారో ఆ నాయకులందరినీ కూడా మాకు అప్పచెప్పాలి. అలాగే మా రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలకు పిలిచి మా న్యాయమైన డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ని సానుకూలంగా స్పందించి మా సమస్యల పైన ఒక కొలిక్కి తీసుకొస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇదే భాగంగా ఇదే తీరుగా ఉంటే కనుక రేపు కూడా ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఉంటే కనుక వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వానికి చాలా విధంగా మేము బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కోశాధికారి ఎం వెంకటలక్ష్మి.
మా నాయకుల్ని ఆశా వర్కర్ల యూనియన్, మా నాయకుల్ని పారితోషికం మాకొద్దు. జిందాబాద్ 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 జిందాబాద్.
మా రాష్ట్ర నాయకులు వెంటనే పిలిపించి చర్చలను, మా రాష్ట్ర నాయకులు పిలిపించి వెంటనే చర్చలను. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జీతమడితే అరెస్టులు, జీతమడితే అక్రమ అరెస్టులు, జీతమడితే అక్రమ అరెస్టులు. జిందాబాద్ జిందాబాద్. మా రాష్ట్ర నాయకులు వెంటనే, మా రాష్ట్ర నాయకులు చర్చలకు వెంటనే, మా రాష్ట్ర నాయకులు చర్చలకు వెంటనే, మా రాష్ట్ర నాయకులు చర్చలకు వెంటనే, మా సమస్యలు వెంటనే. గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించమంటే అక్రమ అరెస్టులా, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించమంటే అక్రమ అరెస్టులా, గ్రూప్ కల్పించమంటే అక్రమ అరెస్టులా, ప్రమాద బీమా సౌకర్యం కల్పించమంటే అక్రమ అరెస్టులా. జిందాబాద్ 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 జిందాబాద్. రాష్ట్ర నాయకులు వెంటనే, రాష్ట్ర నాయకుల పట్ల పోలీసులు, రాష్ట్ర నాయకుల పట్ల పోలీసులు, రాష్ట్ర నాయకులు వెంటనే అరెస్టులా. జిందాబాద్ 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 జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. అక్రమ వెళితే అక్రమ అరెస్టులా, అక్రమ వెళితే అక్రమ అరెస్టులా. జిందాబాద్ జిందాబాద్. జిల్లాల ఆశా వర్కర్ల ఐక్యత.